Four ఇళ్ళ కంటే ప్రధానంగా టూ జీరో ఫోర్ ఇల్లులు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల దుర్గం చెరువుకి సంబంధించిన చుట్టుపక్కల ఇల్లులు అందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. ముప్పై రోజుల గడువు కూడా ఇచ్చారని కూడా సమాచారం వస్తుంది. ముప్పై రోజులు గడువు ఇచ్చిన తర్వాత కూడా ఒక ఏ బంద్ చేస్తావేంటి?
వీడియో తీయొద్దు మేడం.
మరి ఎందుకు బంద్ చేస్తున్నా కెమెరా?
అక్కడ వెళ్ళొచ్చు మేడం, అక్కడ వెళ్ళొచ్చు
పరిగెత్తుకుంటే ఎందుకు వస్తున్నారు అట్లా?
మేడం, అక్కడ తీయొచ్చు మేడం, అక్కడ తీయండి మేడం.
ఎక్కడ తీయాలి? ఒక్క నిమిషం ఆగండి. పరిగెత్తుకుంటూ వచ్చి మీరు కెమెరా బంద్ చేస్తున్నారు ఎందుకు? ఒక్క నిమిషం ఆగండి, ఎందుకు బంద్ చేస్తున్నారు?
లే మేడం, ప్లీజ్ వీడియో వీడియో తీయొద్దు.
ఆఫీస్ ముందు తీయడం ఏందన్నా?
ఆడ తీ- ఆడ తీసుకోండి.
ఇదంతా కూడా ఎఫ్టిఎల్ ల్యాండ్ అని తెలిసింది.
అది తర్వాత ఉండొచ్చు.
ఆ తర్వాత కాదు, ఒక్క నిమిషం, మీరు ఆపనికి లేదు మీడియాని, మీరు ఆపనికి లేదు మీడియాని, మీరు అలా ఆపనికి లేదని చెప్తున్నా.
మీరు ఆపని కాదు, మీరు అసలు మీరు అసలు వీడియో తీయొద్దు. మీకు మీకు పర్మిషన్ లేదు మేడం.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. మనం ఇక్కడ చూడొచ్చు కూడా, వీళ్ళు చూడండి ఎంత మీడియా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద ఒక్కసారి కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తున్నారు మీరు?
ఏ మీడియా మీద ఏం దారం చేస్తలే మేడం.
కెమెరా ఆఫ్ చేయొద్దు. మీరు మీరు చెప్పండి, మాట్లాడండి, సామరస్యంగా మాట్లాడండి, మీ ప్రాబ్లం చెప్పండి, కానీ ఇలా దాడి చేయకండి, దాడి చేయకండి, దాడి చెయ్యకండి, దాడి చెయ్యకండి.
మేడం ప్లీజ్ ప్లీజ్ అంటున్నాం. ఈడ ఆఫీస్ దగ్గర తీయొద్దు, రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏయ్ ఏ ఎందుకు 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 దాడి చేస్తున్నారు? ఎక్స్క్యూజ్ మీ బ్రదర్, మీడియా మీద ఎందుకు దాడి చేస్తున్నారు? మీడియా మీద ఎందుకు దాడి చేస్తున్నారు? మీరు ఆపకండి.
అన్న నేను లైవ్ ఉందన్న, నేను
లైవ్ లో ఉండి అలా చేయకండి. మీరు కెమెరాలో కనిపిస్తారు, లైవ్ లో కనిపిస్తున్నారు, మీరు లైవ్ లో కనిపిస్తున్నారు, లైవ్ లో కనిపిస్తున్నారు.
ప్లీజ్ రిక్వెస్ట్ చెప్తున్నాం.
మీరు మీరు వదలండి, మీరు జరగండి.
ఏజటే మేడం, మేడం ప్లీజ్ request request చేస్తున్నాం.
మరి ఎందుకు దన దన వచ్చి మీరు మీడియా కెమెరా చెప్పండి.
ఆడ తీయండి మేడం, ఆఫీస్ దగ్గర తీయండి.
సరే వదిలేండి, ఇటు వచ్చేసేయండి, మరి ఇటు వచ్చేసేయండి, మరి ఇటు వచ్చేసేయండి.
మీరు వెళ్ళండి, ఇటు రండి, మీరు వచ్చేసండి ప్లీజ్.
మేము అటు వస్తాం, మీరు ఇటు వచ్చేయండి ఫస్ట్. మీరు ఫస్ట్ ఇటు వచ్చేయండి, కెమెరా నుంచి జరగండి.
ఫస్ట్ మీరు రండి ఇక్కడ, మా ఆఫీస్ దగ్గర తీయొద్దు మేడం, అక్కడ వెళ్ళండి.
మీరు కెమెరా నుంచి జరిగితే నేను జరుగుతాను. సరే నేను తీయను, మీరు కెమెరా నుంచి అంత దూరం వెళ్ళండి, నేను అటు వెళ్ళిపోతా.
అక్కడ వెళ్ళమంటున్నా.
నేను మీకు మళ్ళీ అర్థమైతలే, మీరు అందరూ అక్కడ వస్తే నేను అటు వెళ్తాను.
సరే.
కెమెరా నుంచి వచ్చేసేయండి.